హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నానండి. చక్కగా చెల్లెళ్ళ ఇంటికి వచ్చాను నేను. టైఫాయిడ్ జ్వరం కదండి, ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను ఇక్కడ. ఈరోజే కోర్స్ అయ్యింది. అయితే కొద్దిగా నేను లొకేషన్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ గరికి మొక్కలు చూసారా? ముందుగా చూపించాను కదా, చక్క చెరువు. ఈ చెరువు అండి, ఇది ఒక చెరువు. ఇదంతా గురపడెక్క పట్టేసింది. కానీ ఇందులో మనం అడుగు జారాము అంటే కనుక చనిపోతాము. ఊబండి, ఊబగొయ్యిది. అలాగే ఒక ఆయన చనిపోయారు కూడాను చేపలు పట్టేటప్పుడు. ఇదంతా లొకేషన్ చూడండి. కోతలు అయితే కోసారు ఇక్కడ. అలాగే ఇంకా కోతలు ఉన్నాయి. ఎందుకంటే ఈ సైడ్ తొందరగా కోతలు అనేవి వస్తాయి. ఇది గెరుకు చెట్టు అండి, చూసారా? ఇది ఎవరికైనా పేను కొట్టి వెంట్రుకలు రాకపోతే ఈ ఆకుతో రాస్తే చాలా వెంట్రుకలు అనేది వస్తుందండి. పేను కొడుతుంది కదా, పేను కొట్టి చక్కగా బొల్లి కింద అయిపోతుంది చాలామందికి. అలాంటప్పుడు అది రాసేయాలి. సరే, ఎలా ఉంది ఇక్కడ డొక్క చెరువు అండి ఇది. ఈ చెట్టు చూసారా, మేడి చెట్టు అంటారు దీన్ని. మేడికాయలు అనుకుంటేవి అనుకుంటున్నాను నేను మేడి చెట్టుని. ఇది లొకేషన్ చూడండి. చెట్టు మీద ఇలాగ వచ్చినాయి మొక్కలు. తాటి చెట్టు అండి. ఇవన్నీ పంట పొలాలండి.
ఉండు, నువ్వు ఉండరయ్యా.
కోతలు అయితే కట్ చేసేసారు, ధాన్యాన్ని కట్ చేసేసారు. అన్నీ పాదులండి. ఇక్కడ ఆవు ఒకటి ఉంది, చూస్తుంది ఆవు. మర్రి చెట్టు ఉందండి, పాము ఉన్నట్టుంది పైన.
మల్లి చెట్టు.
ఇవన్నీ మల్లంట్లండి, ఇవన్నీ వరుసనే ఉన్నాయి.
లేని భలే.
ఇక్కడ అట్టిగెల ఒకటి ఉందండి, చూసారా? ఈరోజే భోజనం పెట్టారండి, బయటకు వచ్చాను నేను. ఇది బలుసు కూర.